హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Gnapika vlogs and collection. సింపుల్గా టేస్టీగా ఆలు పరోటా ఎట్లా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ముందుగా హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకొని 2 ముక్కలుగా కోసుకొని 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పిండి కలుపుకోవడానికి ఒక బేసన్లో గోధుమ పిండి జల్లెడ పట్టుకొని అందులో కొంచెం ఉప్పు, 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పిండిని ముద్దలా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకొని 10-15 నిమిషాలన్నా పక్కకు పెట్టుకోవాలండి. అట్లా చేస్తే కొంచెం పిండి మెత్తగా అయిపోయి చాలా మంచిగా వస్తాయి పరోటాలు చేయడానికైతే. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ అండి తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత చూడండి, 3 విజిల్స్ తీసుకొని పక్కకు పెట్టుకున్న ఆలుగడ్డలు అయితే చూడండి మెత్తగా అయితే ఉడికిపోయినాయి. ఆలుగడ్డలు ఉడికిపోయినాయి కదా, అవి చల్లారినాక పొట్టు తీసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న ఆలుని పప్పు గుత్తితో కానీ లేకపోతే ఇంకా తొందరగా ఆలు మెత్తగా కావాలంటే ఈజీగా కావాలంటే జాలి గంటె ఉంటుంది కదా, ఆయిల్లో తీసుకునే జాలి గరిటె, దాంతో అయితే ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుందండి, చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఇదో టిప్ అనే చెప్పొచ్చు. ఒకసారి ట్రై చేసి చూసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకో బాండిలో ఆలు కర్రీ కోసం ఉల్లిగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి ముందుగానే కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇంకో బాండీలో ఆలు కర్రీ కోసం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని అవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఒకటే వేసుకున్నానండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం పొడి కూడా వేసుకోవచ్చు. నాకైతే పచ్చిమిర్చి సరిపోతాయని నేనైతే వేసుకోలేదు కారం పొడి అయితే. ఇవన్నీ ఉడికిన తర్వాత మెత్తగా చేసుకున్న ఆలు కర్రీని అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అది మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకొని దించుకోవడమేనండి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండి అయితే చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకోవాలి. తర్వాత గోధుమ పిండి ముద్దను ఇలా చిన్న చిన్నగా తాల్చుకొని అందులో ఆలు స్టఫింగ్ పెట్టుకొని చపాతీలా తాల్చుకోవాలండి. నేను ఇవి పరోటాలు చేయడానికైతే ఈజీగా కావడానికైతే కవర్లు అయితే చూపిస్తున్నాను చూడండి. కొత్తగా చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. దానికంటే ముందుగా బాల్స్ వేసుకొని అందులో ఆలు స్టఫింగ్ అయితే పెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇంకా మనం కిరాణా షాప్కి పోతాం కదా, దాంట్లో పప్పులు పిండి కట్టిస్తారు కదా తెల్ల కవర్లు, అవైతే 2 కవర్లు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇవేనండి ఆ కవర్లు. ఇలా చేసి పెట్టుకుంటే ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకొని చేసుకుంటే చాలా బాగా వస్తుంది, ఈజీగా వస్తుంది అనమాట. కొత్తగా చేసేవారికి రాని వాళ్ళకి మాత్రమేనండి నేను ఇట్లా చూపించేది మాత్రం. నాకైతే వస్తుంది, కాకపోతే కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే చూపిస్తున్నా.
ఇట్లా మెల్లమెల్లగా ఫస్ట్ అయితే కవర్ పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని పిండి ముద్దను పెట్టుకొని ఆ తర్వాత ఇంకో కవర్ వేసుకొని అయితే ఇట్లా మెల్లమెల్లగా దాల్చుకోవాలి. చాలా బాగా వస్తాయి. ఇట్లా ఆలు పరోటాలు ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని స్టవ్ మీద అయితే పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆలు పరోటా వేసుకొని కాల్చుకోవడమేనండి. రెండు వైపులా చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేసి చూసి నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. పరోటాకి కాంబినేషన్గా పెరుగు కానీ చట్నీ కానీ పప్పు కానీ చాలా బాగుంటుందండి. మేమైతే పెరుగు తింటాము. పెరుగుతో అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. పెరుగుతో తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చినట్లయితే మరోసారి చెప్తున్నానని ఏమనుకోకండి, తప్పకుండా లైక్ చేయండి.